పల్నాడులో రాజకీయ కాష్టం రగులుతూనే ఉంది. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో వరుస దాడుల ఘటనలు పొలిటికల్ ప్రకంపనలు రేపుతున్నాయి. ఇన్నాళ్లు ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గం మళ్లీ నివురుగప్పిన నిప్పులా తయారైంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వరుసగా జరుగుతున్న ఘటనలతో ఒక్కసారిగా పల్నాడు రాజకీయం వేడెక్కింది. ఓటమి భయంతో ఎమ్మెల్యే పిన్నెల్లి దాడుల రాజకీయాలు చేస్తున్నారని ప్రతిపక్షం ఆరోపిస్తుంటే, బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాతే హత్యా రాజకీయాలు జరుగుతున్నాయని అంటోంది అధికార పార్టీ. పౌరుషాల గడ్డ మాచర్లలో మళ్లీ పగలు సెగల రాజకీయాలు భయాందోళనలు రేపుతున్నాయి.
మాచర్లలో మళ్లీ హై వోల్టేజ్ పాలిటిక్స్.
అనేక ఫ్యాక్షన్ మర్డర్లు జరిగి అనేక గొడవలు జరగడానికి కారణం ఈ బ్రహ్మానందరెడ్డి. వాళ్ళమ్మ ఎమ్మెల్యేగా ఉండి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకే రోజు 7 మందిని చంపిన కేసులో A1 ముద్దాయి బ్రహ్మానందరెడ్డి. అలాంటి నేర చరిత్ర ఉన్న బ్రహ్మానందరెడ్డి మళ్ళీ ఫ్యాక్షన్ ఉసిగొలిపే విధంగా ఈరోజు అతన్ని తీసుకొచ్చి ప్రశాంతంగా బ్రహ్మాండంగా అన్ని రంగాల అభివృద్ధి దశలో ముందుకు పోతున్న టైంలో అతన్ని తీసుకొచ్చి ఇక్కడ గొడవలు సృష్టించే ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బ్రహ్మానందరెడ్డి చేస్తూ ఉన్నాడు.
నువ్వు ఒక గౌతమ బుద్ధుడివి. మరి ఇద్దరు ముస్లింలు మాచర్ల టౌన్లో ఎక్కడో చంపి శవాలు తీసుకొచ్చి కొత్తపల్లి అడ్డు రోడ్డు దగ్గర వేశారే, నీ పాత్ర ఏంటి ఎమ్మెల్యే గారు? గట్ల విజయ 6 ఏళ్ల బాలిక హత్యలో నీ పాత్ర ఏంటో చెప్పు. పాపిరెడ్డి మర్డర్లో నీ పాత్ర ఏంటో చెప్పు.
మొన్న ధరణికోట వైసీపీ కార్యాలయానికి నిప్పు. నేడు మాచర్లలో టీడీపీ కార్యకర్త సురేష్ కారు దగ్ధం. అంతకుముందు టీడీపీ వైసీపీ మధ్య ఫ్లెక్సీల వివాదం. పౌరుషాల గడ్డలో మళ్లీ పొలిటికల్ ఫ్యాక్షన్ ప్రకంపనలు.
ఏదో ఒక అలజడులు సృష్టించాలి, ఈ ప్రాంతంలో విభేదాలు సృష్టిస్తే తప్పితే నా వెనకున్న నా జనం నాకు నిలబడరు అనే ఉద్దేశంతో ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉంటే, ప్రశాంతంగా ఓటింగ్ జరిగితే అతనికి ఓట్లేరని అతనికి అర్థమైంది.
ఇవన్నీ కూడా ఫ్యాక్షన్ గొడవల్ని మళ్ళీ కూడా రేపుతా ఉన్నాడు ఈ బ్రహ్మానందరెడ్డి. ఇతను వచ్చిన తర్వాతనే ఎంత చిల్లీగా చేస్తూ ఉన్నాడని అంటే 10,000కి 15,000కి ఒక పాత బైక్ కొనుక్కొచ్చి ఆ బైక్ను తగలబెట్టి ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదైనా పాత పనికిరాని చిన్న చిన్న నడవని కార్లు తీసుకొచ్చి ఒక కారు తగలబెట్టేసి ఇది వైఎస్ఆర్ పార్టీలు చేస్తారు.
పగలు సెగలు. పల్నాడు పగలు ప్రతీకారాలకు పెట్టింది పేరు. 14వ శతాబ్దంలో పల్నాటి యుద్ధం నుంచి శతాబ్దాలు మారినా నేటికీ పౌరుషం, పంతాలు, పట్టింపులు వంటి జాడ్యం ఇంకా వదల్లేదు. ఎప్పటికప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు భగ్గుమంటూనే ఉన్నాయి. తరాలు మారినా పలనాడు ప్రాంత ప్రజల్లో నిరక్షరాస్యత, స్థానిక రాజకీయాలతో పలనాట ఫ్యాక్షనిజాన్ని నివురుగప్పిన నిప్పులా సజీవంగా ఉంచుతోంది. పౌరుషాలగడ్డ మాచర్లలో మళ్లీ పగలు సెగల రాజకీయాలు భయాందోళనలు సృష్టిస్తున్నాయి.
పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో 10వ వార్డుకు చెందిన టీడీపీ కార్యకర్త వీర్ల సురేష్కి చెందిన మారుతి బ్రీజా వాహనాన్ని గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టి దగ్ధం చేశారు. సురేష్ తన ఇంటి ముందు కారు నిలుపు చేసేందుకు స్థలం లేకపోవడంతో తన ఇంటికి సమీపంలోని సెయింట్ జేవియర్ స్కూల్ గేటు ముందు కారును పార్కింగ్ చేశారు. సోమవారం అర్ధరాత్రి సుమారు 1 గంట సమయంలో కారును తగలబెట్టారు గుర్తు తెలియని వ్యక్తులు. వైసీపీ కార్యకర్తలే తన కారును తగలబెట్టారని ఆరోపించారు బాధితుడు వీర్ల సురేష్. మాచర్ల నియోజకవర్గంలో రెండు కుటుంబాల మధ్యే పొలిటికల్ ఫైట్ కొనసాగుతోంది. ఇందులో ఒకటి పిన్నెల్లి, మరోటి జూలకంటి కుటుంబం. మరోసారి ఈ రెండు కుటుంబాలకు చెందిన వారే పోటీ పడుతున్నారు. వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పోటీగా టీడీపీ జూలకంటి బ్రహ్మారెడ్డిని బరిలోకి దించింది. అయితే ఈ మాచర్లలోనే అత్యంత సమస్యాత్మక గ్రామాలు ఎక్కువగా ఉన్నాయి. అంతకుముందు వెల్దుర్తి మండలం గుళ్లపాడులో చంద్రయ్య హత్య, దుర్గి మండలం జంగమహేశ్వరపాడులో జల్లయ్య హత్య నేపథ్యంలో తిరిగి ఘర్షణలు జరుగుతాయన్న భయాందోళనలు స్థానికంగా నెలకొన్నాయి. ఓడిపోతారన్న భయంతోనే దాడులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు టీడీపీ నేత బ్రహ్మారెడ్డి.
దాడులు చేస్తే బెదిరిపోవటానికి కాదు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు 2 సంవత్సరాల 3 నెలలు అవిశ్రాంత పోరాటం చేశారు. ఏదో ఒక అలజడులు సృష్టించాలి, ఈ ప్రాంతంలో విభేదాలు సృష్టిస్తే తప్పితే నా వెనకున్న నా జనం నాకు నిలబడరు అనే ఉద్దేశంతో ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉంటే, ప్రశాంతంగా ఓటింగ్ జరిగితే అతనికి ఓట్లేరని అతనికి అర్థమైంది.
అధికార పార్టీపై కావాలని ఆరోపణలు చేస్తున్నారని, వరుసగా జరుగుతున్న దాడులతో తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటున్నారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
2004కు ముందు ఏదైతే ఇదే బ్రహ్మానందరెడ్డి తల్లి దుర్గాంబ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఫ్యాక్షన్ గొడవలు ఆనాడు జరిగినాయో మళ్ళీ ఆ ఫ్యాక్షన్ వైపు మళ్ళీ తీసుకుపోవటానికి ఈ బ్రహ్మానందరెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పల్నాడు ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచన చేయండి. ఎవరు గొడవలు ప్రేరేపిస్తూ ఉన్నారు, ఎవరు అభివృద్ధి విషయంలో నిధులు తీసుకొచ్చి మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ప్రజలు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
మరోవైపు సత్తెనపల్లిలో ఇద్దరు సీనియర్ నేతల మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. కాపు సామాజిక వర్గానికి చెందిన వైసీపీ నుంచి అంబటి రాంబాబు, టీడీపీ నుంచి కన్నా లక్ష్మీనారాయణ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఈ నియోజకవర్గంలో కూడా 2 నెలల క్రితం తొండపి గ్రామంలో ప్రచారానికి వెళ్లిన కన్నా లక్ష్మీనారాయణపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు. ఈ ఘర్షణలో ఇద్దరు గాయపడ్డారు. అటు పెదకూరపాడు నియోజకవర్గంలో మామ అల్లుళ్ల మధ్య రాజకీయం రసవత్తరంగా మారింది. అయితే టీడీపీ భాష్యం ప్రవీణ్ను అభ్యర్థిగా ప్రకటించిన రోజే ఫ్లెక్సీళ్లు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఆ మరుసటి రోజే ధరణికోటలో వైసీపీ కార్యాలయానికి టీడీపీ కార్యకర్తలు నిప్పు పెట్టారు.
ఇక గురజాల నియోజకవర్గంలో టీడీపీ నేత యరపతినేని శ్రీనివాసరావు ఏడోసారి ఎన్నికల బరిలోకి దిగుతోండగా ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి రెండోసారి పోటీ చేస్తున్నారు. వీరిద్దరి మధ్య బిగ్ ఫైట్ నడుస్తోంది. ఇక్కడ ఇప్పటికే ఫ్యాక్షన్తో 7 టీడీపీ కార్యకర్తలు చనిపోయారంటూ టీడీపీ నేత యరపతినేని ఆరోపిస్తుండగా ప్రతిపక్ష నేత దురుద్దేశంతో ఫ్యాక్షన్ ఆరోపణలు చేస్తున్నారని కాసు మహేష్ అంటున్నారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుగుతాయని, ఎవరి ఓటు వారే వేసుకునేలా అధికారులు చర్యలు తీసుకుంటారన్నారు ఎమ్మెల్యే కాసు మహేష్.
హింసకి ఎటువంటి తావు ఉండదు ప్రజాస్వామ్యంలో. అటువంటి ప్రేరేపించే ఎవరన్నా ప్రతిపక్ష నాయకులుంటే వాళ్ళను కూడా కఠినంగా అణిచివేయాలని మరి ఎలక్షన్ కమిషన్ వారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాను.
ఇలా ఈ 4 నియోజకవర్గాల్లో టీడీపీ వైసీపీ మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇక వినుకొండలో రోసయ్య విగ్రహావిష్కరణ సందర్భంగా టీడీపీ వైసీపీ కార్యకర్తలు ఘర్షణ పడగా నర్సరావుపేట క్రిస్టియన్ పేటలో ప్రచారానికి వెళ్లిన టీడీపీ నేతలపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు. ఇలా ప్రతి నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అటు పల్నాడులో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు కలెక్టర్ శివశంకర్. నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పోలింగ్ కేంద్రంలో ఎటువంటి హింసాత్మకమైన సంఘటనలు జరగకుండా ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఒక 200 మీటర్ల పరిధిలో ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో అక్కడ ఎటువంటి హింసాత్మకమైన సంఘటనలు జరగకుండా ఇటు పోలీస్ ఫోర్స్ తోటి, ఇటు టెక్నాలజీ, అలాగే హ్యూమన్ రిసోర్సెస్, వెబ్కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది.
ప్రస్తుతం పల్నాడులో పరిస్థితి గుమ్మనంగానే ఉన్నా ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. విద్యకు ప్రాధాన్యత పెరగడంతో ఫ్యాక్షన్ పోయిందనుకున్నామని, ఇప్పుడా భూతం మరోసారి తెరమీదకొచ్చిందని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. అటు రాజకీయ నేతల ఆరోపణలు ఎలా ఉన్నా పల్నాడులో హత్యా రాజకీయాలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీసులపై ఉందంటున్నారు స్థానికులు.